హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చి మినపగారెలండి, వడలని కూడా అంటారు. పైన క్రిస్పీగా లోపల దూదిలో ఉండేలా ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు మీకు ఎంత క్వాంటిటీ మినువులు కావాలో అంత తీసుకోండి. ఒక గ్లాస్కి రెండు స్పూన్ల బియ్యాన్ని మాత్రం యాడ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అది పూర్తిగా నానాలి. Maximum five to six hours నానబెట్టండి. అలా నానింది అనుకున్న తర్వాత మిక్సీలో నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసి మిక్సీ పట్టేయండి. మీకు బాగా మెత్తగా అవ్వలేదు అనుకుంటే కొంచెం మినప్పప్పును కూడా వేసి మిక్సీ పట్టేయండి. పప్పును బాగా కడిగేసుకోండి మినప్పప్పుని. అలా కడిగేసిన తర్వాత వాటర్ సెపరేట్ చేసి గ్రైండర్లో వేసేయండి. గ్రైండర్లో వేసినప్పుడు వాటర్ అనేది వేయకండి, చెక్ చేసుకుని వేయండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేయడం వల్ల పిండి అనేది పలుచగా అయిపోతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేసుకుంటుంది. అందుకే నీళ్ళు చెక్ చేసుకుని వేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టిన దాన్ని కూడా వేసేయండి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకుంటేనే గారెలు అనేవి పొంగుతాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. ఈ లోపమే స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక గారెలను అయితే వేసేసుకోండి. ఏదైనా స్టీల్ గిన్నె మీద లేకపోతే ప్లేట్ మీద కొన్ని నీళ్ళు అప్లై చేసి అలాగే మన చేతికి కూడా నీళ్ళు బాగా ముంచుకుని అప్పుడు గారెను వేసి చూడండి. ఇలా వేయడం వల్ల మనకి గారె వేయడం ఈజీ అవుతుంది. అలాగే రౌండ్ షేప్ కూడా ఈజీ అయిపోతుంది. అలా గారెలను వేసేసుకున్న తర్వాత ఒకవైపు వేగాక ఇంకో వైపును వేపుకోండి. అలాగే గారె వేసిన వెంటనే కదపకండి, కదిపితే గారె అనేది ఇరిగిపోతుంది, రౌండ్ షేప్ రాదు. అలా రెండు వైపులు వేగాక కన్నాల గడ్డతో తీసేసుకుంటే ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ప్రాసెస్ కూడా ఈజీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసినందుకు thanks for watching.